January first nineteen eighty five తర్వాత నుండి ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు తేదీ లోపల నిర్మించిన అనధికారిక నిర్మాణాలు లేదా అనుమతించిన ప్లాన్కి విరుద్ధంగా చేపట్టిన నిర్మాణాలను క్రమబద్ధీకరించుకునేందుకు ఒక సువర్ణ అవకాశాన్ని ప్రభుత్వం చివరిసారిగా కల్పించింది. కాబట్టి భవన యజమానులు ఎవరైతే జనవరి ఒకటి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ తర్వాత నిర్మించిన అనధికారిక లేదా ప్లాన్కు విరుద్ధంగా నిర్మించిన నిర్మాణాలను, అదేవిధంగా ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదవ తేదీ లోపల నిర్మించిన అనధికారిక లేదా ప్లాన్కు విరుద్ధంగా నిర్మించినటువంటి నిర్మాణాలను క్రమబద్ధీకరించుకునేందుకు ఇది చివరి అవకాశం. వీరందరూ కూడా ఈ జీవో విడుదలైనటువంటి నూట ఇరవై రోజుల్లో, అనగా పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరో తారీఖు లోపట W W W dot B P S dot A P dot G O V dot in అనే ఆన్లైన్ పోర్టల్ ద్వారా ప్రత్యక్షంగా భవన యజమానులు కానీ లేదా లైసెన్స్ పొందినటువంటి ఇంజనీర్స్ ద్వారా కానీ, అదేవిధంగా సిటిజన్స్ అయినా సరే వారు ఈ W W dot B P S dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా ఇనిషియల్గా పదివేల రూపాయలు, అంటే కనీస రుసుము పదివేల రూపాయలు పే చేసి అప్లికే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత అక్కడ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కనుక సబ్మిట్ చేసినట్లయితే దాన్ని ప్రాపర్ స్క్రూటినీ చేసి వారిపైన పెనల్ ఛార్జెస్ విధించడం, ఆ పెనల్ అమౌంట్ విధించిన తర్వాత వారికి రెగ్యులర్ రెగ్యులర్ రెగ్యులేషన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి భవన యజమానులు పంతొమ్మిది వందల ఎనభై
Rani's Beauty Parlor.
ప్రత్యక్షంగా భవన యజమానులు కానీ లేదా లైసెన్స్ పొందినటువంటి ఇంజనీర్స్ ద్వారా కానీ, అదేవిధంగా సిటిజన్స్ అయినా సరే వారు ఈ W W dot B P S dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా ఇనిషియల్గా పదివేల రూపాయలు, అంటే కనీస రుసుము పదివేల రూపాయలు పే చేసి అప్లికే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత అక్కడ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కనుక సబ్మిట్ చేసినట్లయితే దాన్ని ప్రాపర్ స్క్రూటినీ చేసి వారిపైన పెనల్ ఛార్జెస్ విధించడం, ఆ పెనల్ అమౌంట్ విధించిన తర్వాత వారికి రెగ్యులర్ రెగ్యులర్ రెగ్యులేషన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి భవన యజమానులు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు లోపల నిర్మించినటువంటి అనధికారిక నిర్మాణాలతో పాటు అనుమతించిన ప్లాన్కు విరుద్ధంగా నిర్మించిన భవనాలను, అంటే జీ ప్లస్ త్రీ అనేది అనుమతించిన ప్లాన్ అయితే G plus four five six seven కట్టుంటారు అటువంటివి. అయితే ఇక్కడ ఎన్ని ఫ్లోర్లు ఉన్నా అన్ని ఫ్లోర్లు లేదా అనుమతించిన ప్లాన్కి విరుద్ధంగా ఉన్నటువంటి మొత్తం కూడా బీపీఎస్ కిందకి వచ్చే అవకాశం కూడా లేదు. అయితే బీపీఎస్ నిబంధనలకు లోబడి ఏవైతే వస్తాయో ఆ బిల్డింగ్స్ అన్నింటిని కూడా ఈ స్కీమ్ కింద రెగ్యులరైజ్ చేయడానికి ఒక సదవకాశాన్ని ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటివరకు చాలామంది భవన యజమానులు కూడా దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా ఈ రోజు నుండి నూట ఇరవై రోజుల లోపల అప్లై చేసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. లేనట్లయితే సంబంధిత భవన భవనాలపైన అంటే అనధికారిక నిర్మాణాలు కానివ్వండి, అదేవిధంగా అనుమతించిన ప్లాన్కి విరుద్ధంగా నిర్మించిన నిర్మాణాలపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికీ ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున ప్రభుత్వం మెమోని కూడా డీటెయిల్గా విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు తర్వాత నిర్మిస్తున్నటువంటి లేదా నిర్మించబోయేటువంటి అనధికారిక నిర్మాణాలు లేదా ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై తర్వాత అనుమతించిన ప్లాన్కు విరుద్ధంగా నిర్మించే నిర్మాణాలు ఏవి కూడా ఈ స్కీమ్ కిందకు రావు. వారెవరికి కూడా ఈ అనుమ ఈ ఈ నిబంధనలు అనేవి వర్తించవు. కాబట్టి వారిపైన ప్రభుత్వం ఇప్పటికీ విడుదల చేసినటువంటి మెమో ప్రకారము, అదేవిధంగా Andhra Pradesh Municipal Corporation Act, A P M R U D Act two thousand sixteen ప్రకారము వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకవేళ మీరు చేసినట్లయితే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వం అందరికీ ఇది ఒక చివరి అవకాశంగా ప్రకటించింది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరొకసారి అందరికీ మనవి చేస్తున్నాను.